కదా జెండా దగ్గరికి.
ఉమ్,
ఈరోజు ఏం చేసిండు మీ తమ్ముడు? మన చిత్రపురి పక్కన పార్క్ ఉందా, ఆడ ఒక అమ్మాయితో కూర్చుండు.
ఉమ్.
కొడతా అక్క.
వద్దు వద్దు.
ఇవన్నీ ఎప్పుడు వాడికి సపోర్ట్ చేస్తావు ఇంకా జీవితాంతం. ఆ పిల్ల ఏడుస్తుందంటే ఎవరు చెప్పు?
పొద్దున్నుండి ఇట్లా ఉన్నావు.
చెల్లా, లేదంటే లవరా, లేదంటే ఇంకొకరు ఎవరు?
అడుగు కానీ అడిగి పెడదాం.
ఇప్పుడు నా లైఫ్ ఖరాబ్ అవుతుందంటే నువ్వు ఇట్లానే చేస్తావా?
అంటే
ఇట్లానే సున్నిగాడివి.
మాట్లాడతా అని చెప్పి పిలుస్తాను, నేను కాలేజ్కి అని చెప్పి నేను వచ్చి
ఏయ్, నీకు సిగ్గులేదా ఇంత కూడా? చెంప ఎంతమంది ఉంటావు? ఒకటి ఉండడానికి సరిపోయారా నీకు? ఏంటిది, ఏం జరుగుతుంది ఈడ? నాటకాలు ఆడుతున్నావా నువ్వు? నన్ను అంటున్నావేంది?
వద్దు.
ప్రమోషన్ ఇదా నీది?
కదా
అరే అది చచ్చిపోని, నాకు అవసరం ఏం అడుగుతావు?
ఎర్రిపుకులో మాట్లాడతావు.
నాకంటే ఎవరున్నారు అక్క? వాడు తప్పు, వాడే ఇట్లా చేస్తే నేను ఏం చేయాలక్క? అమ్మా మేడం, నిన్ను నిన్న నేను లొల్లి పెట్టుకొని అన్నెసెసరీగా వాడి మీద ఒర్రుతున్నావు అది ఇది అన్నావు కదా, నేను వెళ్ళిపోయినా కదా జెండా దగ్గరికి.
ఉమ్.
ఈరోజు ఏం చేసిండు మీ తమ్ముడు?
ఏం చేసినా ఏం చేయలేదు.
నిన్న బాగానే ఉన్నాడు కదా నైట్ అంతా, ఇప్పుడు ఏం చేసిండో చూపియాలా మీ తమ్ముడు?
నువ్వు నాటకాలు దగ్గర ప్రతిసారి.
జీవన జీవనాన్ని తీసుకొని ఏడిపోయిండాడు?
అన్నం పెట్టమన్నాడు, కర్రీ వండమన్నాడు, ఆ- బయట వేసేస్తావు.
ఆహా, ఏడుకోతా అన్నాడు, బయటికి పోలేడు.
ప్రమోషన్ ఉందన్నాడు
ఈడ మన చిత్రపురి పక్కన పార్క్ ఉందా, ఆడ ఒక అమ్మాయితో కూర్చుండు.
Park ప్రమోషన్ పార్క్ పోతున్నాడు కానీ
జీవనన్న మెసేజ్ చేసిండు. అమ్మాయి ఉంటుందా పక్కన? అమ్మాయి ఉంటుందా? అమ్మాయి చేతి మీద చేసుకొని కూర్చుంటాడా?
దేవుని గారు ఇప్పుడు ఏం చేస్తావు? క్యాప్ దెంగుతాడు ఆడు అడిగి.
జీవనన్న మెసేజ్ ఏమని పెట్టింది తెలుసా? చెల్లి నన్ను నేను నిన్ను మోసం చేయాలనుకోవట్లేదు, సాయిడ వేరే అమ్మాయితో ఉన్నాడు, ప్రమోషన్ అని చెప్పి వచ్చిండు. ఇప్పుడు కూడా నేను సాయి గారికి ఫోన్ చేసి ఏడున్నారు అంటే ప్రమోషన్ దగ్గర ఉన్నా నాన్న, వస్తున్నా ఇంటికి అని అన్నాడు. అమ్మాయితో ఉన్నాడు అంటే అమ్మాయి ఏడుస్తుంది అంటాడు.
ఫోన్ చేస్తావు.
ఫోన్ ఎందుకు చేస్తావు? పద రెడ్ అండ్ దొరికిస్తుందా మీ తమ్ముని?
అట్లాంటి అట్లాంటివి వద్దు.
ఒట్టేసి చెప్తున్నా నేను.
అవును ఒట్టేస్తున్నావు కానీ ఆ దొరకబట్టడం అన్నీ ఎందుకు?
దొరకబడతా, కెమెరా కూడా కొడతా అక్క.
ఆపే. వద్దు వద్దు.
ఇవన్నీ ఎప్పుడు వాడికి సపోర్ట్ చేస్తావు ఇంకా జీవితాంతం.
ఎన్నిసార్లు
పిచ్చి తగ్గిందా? అందరిలా అయిపోతాం చిల్లరగా.
అమ్మాయితో అసలు వాడు ఎవరితో ఉంటాడు అమ్మాయితోటి? నేనున్నాగా ప్రమోషన్ అని చెప్పి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంది ఆడికి?
వద్దు జానా, మళ్ళీ కెమెరా పట్టుకుపోతే అడే అదేందో తెలుసుకో, తెలిసి తెలియకుండా
వద్దు సనా అంటున్నావేందాక తెలుసుకో. అరే అమ్మాయి ఉంది ఏడుస్తుందంటే జీవనంలో నాకెందుకు అబద్ధం చెప్తాడు?
ఏంద్రా
వాళ్ళు నాకు అబద్ధాలు చెప్పరు.
మరి అబద్ధాలు చెప్పిపోవడం కరెక్ట్ కాదు కదా అక్క.
కాదు ఇప్పుడు మనం కెమెరా పట్టుకొని ఏంది కరువు?
మరి తెలియాలి కదా అక్క అందరికి, ఆమెను మోసం చేస్తుంది కదా.
ఇప్పుడు కెమెరా ఇప్పుడు నా లైఫ్ సరే, ఇప్పుడు ఇప్పుడు అడుగు ఆ పిల్ల ఏడుస్తుందంటే ఎవరు చెప్పు?
రెడీ కూడా పొద్దున్న నుండి ఇట్లనే ఉన్నాం.
చెల్లా లేదంటే లవరా లేదంటే ఇంకొకరు ఎవరు?
అడుగు కానీ కెమెరా వద్దు.
కెమెరా ఎందుకు పెట్టాను?
వద్దురా, ఆపరా. తర్వాత
పిచ్చిదానివా నువ్వు? నా
లేదక్క.
ఆపరా, ఆపే సుల్లిగా వద్దు, ఆపు.
జీవితం ఖరాబ్ అవుతుంటే
అడిగైనా సరే అడిగి పెడదాం, అడిగి పెడదాం కెమెరా, ఆపరా.
అగో నాకు పిచ్చి తినిపియక అక్క.
అరే అడిగి పెడదాం కెమెరా, కెమెరా అడిగి పెడదాం
అడిగి ఎందుకు పెడతావు? ఇప్పుడు నా లైఫ్ ఇప్పుడు నా లైఫ్ ఖరాబ్ అవుతుందంటే నువ్వు ఇట్లానే చేస్తావా?
అంటే ఇప్పుడు నువ్వు నీ లవర్ నువ్వే మొడ్డ రోడ్డుకి ఇడతావా?
ఇడుస్తా. ఇలాంటి లంచగతలు చేస్తే నాకు వద్దు, ఇలాంటి వాళ్ళు నాకు వద్దు, చిల్లర పుక్సులిగా కూడా వద్దు నాకు.
సరే ర్యాపిడో బుక్ చేయి, పోదాం.
బరాబర్ పోతాం అక్క ఇప్పుడు ఖచ్చితంగా.
ఏ రోడ్డు మీద తమాషాలు ఎంగదు.
తమాషా కాదు, మొత్తం మొత్తం రోడ్డుకి ఇడిసేస్తామని
ఎందుకు పిచ్చి అంత పిచ్చిగా చేస్తారు నన్ను?
పిచ్చిగా ఎవరు చేస్తలేరు, అర్థమవుతుందా? ఇప్పుడు వెళ్ళి మాట్లాడతా. ఇగో అని పక్కన కూడా ఎంతమంది తెలుసుకున్నాను నాకు
ఆ ఒకవేళ ఫ్రెండ్ అన్నా అవన్నీ గొడవ పెట్టుకోవడం కాదు.
వాడు పట్టుకో, ప్రూఫ్ తోటి అన్ని పెడతా, ఫిక్స్ అయిపో ఫస్ట్.
వీడియోలు పెడతారు అవి అన్నీ ఎర్రిపోతారు. అది వాడి ఫ్రెండ్ అంటాడేమో, నేను అది అని అనిపిస్తుంది, ఇది అని అనిపిస్తుంది. నేను రాను, నాకు భయం అయింది. నాకు భయం.
ఎందుకండి ప్రమోషన్ పోతాను,
ప్రమోషన్.
ప్రమోషన్
అరే వీడియో
ప్రమోషన్ పోతాను కదా. ఏంది సైడ్
అరే వీడియో తీయక టాపకు
వీడెందుకు తీయరా, వీడెందుకు తీయరా? ఇట్లానే సుల్లిగాడివి.
చెప్పినా వినవలేక
ఎందుకు ఎందుకు నవ్వుతున్నా?
సాయి ఏం సాయి మాట్లాడతా అని చెప్పి పిలుస్తాను, కాల్ అని
నేను
ఏ నీకు సిగ్గులేదా ఇంత కూడా?
చెప్పి నేను వచ్చి
చెంప
వీడియో వీడియో పెట్టకను.
ఏంటి పెట్టానా పెట్టు.
మరి ఎందుకు పెట్టమన్నా, బరాబర్ పెడతాం.
ఏంటిదిరా ఏంటిదిరా ఏం చేస్తున్నావురా నువ్వు? ఎంతమంది ఉంటావురా? ఒకరితో ఉండడానికి సరిపోదారా నీకు? నాటకాలు చేస్తున్నావా?
ఫస్ట్ కూడా ఏందో కనుక్కోమా, ఫస్ట్ ఏందో తెలుసుకో, ఏందో తెలుసుకో.
ఏంటి చెప్పు, ఏంటి చెప్పు, చెప్పు, ఏంటిది చెప్పు.
అర్థం అంటే మర్చిపోనుకో ఫస్ట్ కనుక్కోమా.
రోడ్ల మీద రోడ్ల మీద మాట్లాడుతున్నాను,
అక్కడే నా ఇంట్లో పోయి మాట్లాడు, చెప్పు.
ఇంటికి నేను చెప్పు అక్క, నేను ఇట్లా బయటకు పోతున్నా, మన ఇంటికి ఇట్లా చిత్రపూర్ పోయి చిత్రపూర్కి వెళ్ళి ఇటు వచ్చిన ఏమైంది నిలబడ్డాడు, ఆగిన ఆగి మాట్లాడుతున్నా.
పోతే
ఏమైందో చూస్తే ఊడి అమ్మ
అవునా ఆగిండా ఈడు?
తెలిసిన పర్సన్ కాబట్టి ఆగండి.
తెలిసిన పర్సనా? ఏం తెలిసిన పర్సన్ చెప్పవా?
ఏది పడుతుంది వీడియో ఎందుకు పెడతావు? ఏమో మనలా అనుకుంటున్నావా?
పెడతా పెడతా.
సాయి కెమెరా ఆపమని చెప్పు సాయి ఫస్ట్.
ఎందుకు సాయి అని అంత మంచిగా పిలుస్తుందిరా మరి? తెలిసిన పర్సన్ ఎట్లయితుందిరా కొంచెం?
తెలిసిన పర్సన్ కాకపోతే నా పేరు ఎట్లా తెలుస్తుంది?
ఏ కెమెరా కెమెరా అటు ఆమె మాట్లాడినప్పుడు ఆమె సైడ్ పెట్టి సుల్లి అడిగి ఇప్పుడు ఏందిరా మాట్లాడు.
అక్క పెట్టక అక్క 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 ఆమెకి ఎందుకు పెడతారు అక్క? నువ్వు అట్లనే మాట్లాడుతున్నావు, పిచ్చి లేచిందా?
అక్క మా ఇంట్లో తెలిస్తే మాత్రం నన్ను ఉంచారు అక్క, ఇట్లా కెమెరాలు పెడితే.
ఏ మనలాగానే అదే మనలాగా మన యూట్యూబర్ ఇన్స్టాగ్రామరా?
మరి ఆమె ఎందుకు వచ్చింది, ఎందుకు ఫీల్ అవుతుంది, ఎందుకు అరుస్తుంది?
అసలు ఏంటిది, ఏం జరుగుతుంది ఈడ? నాటకాలు ఆడుతున్నావా నువ్వు? చెప్పు.
నీ అమ్మ ఉండే నేను మాట్లాడు.
ఉండేది ఉండే ఎవరి మీద
ఏయ్ సాయి
ఉండు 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 ఉండు
చూపిస్తున్నావు నువ్వు? చేసి
అరవకురా, మోటి ఇది తమాషాలు
బయట బయట ఉన్నావు.
నువ్వు చేసి ఎవరి మీద చూపిస్తున్నావు? చేసింది నేనా
ఉండు ఉండు
సరే ఇంటికి వెళ్ళి మాట్లాడు, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడు.
నువ్వా లంగ పని?
ఉండు ఉండు
అందరూ చూస్తున్నారు.
చూడని చూసుకొని ఏంటిది?
అందరూ చూస్తున్నారు బాగోదు. నువ్వు ఇంటికి రాకుండా దగ్గరికి రా.
నువ్వు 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 తిరిగి నన్ను అంటున్నావేందిరా?
ఏ
నువ్వు తిరిగి నన్ను అంటున్నావేంది?
ఏ సరే వద్దే వద్దు,
ప్రమోషన్ ఇదా నీది? నువ్వు నీకైనా నీకు లేదా? నీకు లేదా ఇంత కూడా తెలిసిన పర్సన్ అయితే ఎట్లా వస్తావు?
తెలిసిన పర్సన్ సిస్టర్.
ఎట్లా ఎట్లా తెలుసు చెప్పవా?
అరే వద్దులే వదిలే.
ఒక నిమిషం, ఎట్లా తెలుసు చెప్పు. ఎట్లా తెలుసు నీకు? ఫ్రెండ్ ఫ్రెండ్
వచ్చే
చూసావా మాట్లాడుతుంటే ఏమంటే పిచ్చి పుడ్డా అన్నా నేను.
నీ అమ్మాను ఎందుకు తమాషా
తీసుకొని వెళ్ళిపోతున్నా పిల్లల్ని ఎక్కించుకొని. తెలిసిన పర్సన్ అయితే అట్లా మాట్లాడతాడా? సరే ఇప్పుడు ఫ్యాన్ అయితే నేను రాగానే సనక్క బాగున్నావా అంటది. ఎట్లా మాట్లాడుతుందా ఆమె? ఏంటిది ఇదంతా? ఏం నేను ఇవన్నీ చూడనీకి వచ్చినానా?
ఇవి పెడితే గలీజ్ ఉంటుంది, వేరే అని అడుగుదాం వాడిని అడిగి
గలీజ్ ఏముంటది గలీజు? ఏం అడుగుతావు?
వీడియో పెడితే నేను ఉండను అంటున్నాడు కదా,
ఏం అరే అది చచ్చిపోని నాకు అవసరం. ఏం అడుగుతావు?
వాడు వద్దంటుండు కదా.
ఏం అడుగుతావు అని
ఏం మాట్లాడతావురా, ఏం మాట్లాడతావు? వాడు వద్దన్నాక ఏమైంది?
అంటే ఇట్లా చేసుకున్నావా అని.
ఆల్రెడీ క్లిప్లు కూడా ఉన్నాయక్క మా దగ్గర. జీవనాన్ని ఆల్రెడీ క్లిప్ కూడా తీసి పెట్టిండు, చేతిలో చేసుకుని పట్టుకునేది మొత్తం క్లిప్స్ అన్ని తీసి పెట్టిండు. ఏం మాట్లాడతావు ఇంకా? ఒక ఫ్రెండ్ తోటి అట్లా మాట్లాడదామా?
ఏందక్క ప్రాంక్ చేసి అట్లా చెయ్యడక్క నన్ను వదిలేసాడు అంటే నేను పిచ్చిదన్నా.
ప్రాంక్ చేసిండు ఏమోసరా
నేనుండగా కూడా ఒక అమ్మాయితో పోతాడా? అది నేను కూడా ఒక అబ్బాయిని తెచ్చుకోవాలా మరి? ఓకేనా మీ అందరికి?
అంత మాట్లాడినాక చేసిన
ఏంటిదక్క హ్యాపీగా ఉన్న మూమెంట్స్ లో ఇవన్నీ తీసుకొచ్చి అసలు ఆ పిల్ల ఎవరు? ఆ పిల్ల సాయాన్ని పిలుస్తుంది, పిలుచుకొని వెళ్ళిపోయిండు. ఆ చెప్పు, వెళ్ళిపోయిన తర్వాత ఇంకేంది పోయేది?
మనం రాపిడో బుక్ చేయి, రాపిడో బుక్ చేయి, మనం
పోతున్నాడు.
వెళ్ళిపోయిండు.
పోదాం, మనం ఇంటిపై కూర్చొని మాట్లాడదాం.
ఆ ఏడుకోదు చచ్చిపోవాలి అక్క నేను ఇవన్నీ.
పిచ్చి తెంగిందా ఎర్రి పుక్కులో మాట్లాడతావు?
నాకంటే ఎవరున్నారు అక్క? వాడు తప్ప వాడే ఇట్లా చేస్తే నేను ఏం చేయాలక్క?
అందరు చూస్తున్నారు పదవే, సరే వెళ్దాం రానక్క నేను తమాషాలు తెంగ అందరు వస్తున్నారు
అందరు నేను రానక్క, నువ్వు ఏంటక్క, ఏం కావాలక్క?
అందరు చూస్తున్నారు.
ఎన్ని ఎన్నిసార్లు అక్క నా జీవితం ఇట్లానే కావాలి? ఎంతమంది అమ్మాయిలు వచ్చారు అక్క నా లైఫ్ లో ఇప్పటికి? ఆ పిచ్చి పుట్టి అది ఎవతక్క? దాని కోసం నన్ను వదిలేసి పోయిండు.
ఏ ఎట్లా అసలు రాంగ్ డిసిషన్ తీసుకున్నా ఎట్లా తిడతామే?
రాంగ్ డిసిషన్. ఆ పిల్ల నా ఫ్యాన్ అయితే మాట్లాడుతుంది, సనక్క అట్లా కాదక్క అని చెప్పి.
ఇంటికి పోయి మాట్లాడదాం రా.
ఏదో రిలేషన్ ఉంది కాబట్టే కదా సాయివి అని చెప్పి మాట్లాడుతుంది.
ఇంటికి పోయి
నేను కొట్టినా సరే అందుకోసమే పడ్డది కదా.
మాట్లాడదాం, ఇంటికే మాట్లాడదాం.
నువ్వు పోవే, నేను రాను, నేను వస్తా ఏడన్నా పోయి.
పోయి ఆపరా, నువ్వు ఆపితే ఇంకా తమాషాలు తెలుస్తుంది.
అలాగా నా జీవితం అంతా ఖరాబ్ చేసుకొని ఎర్రి ఎర్రిపుక్ దానిలా చేస్తా నేనే.
పట్టిందా?
అవసరం లేదు ఇవన్నీ. ఇంకా నేను మోసం చేసుకుంటా చేసుకుంటా నేను చచ్చిపోతా. ఏడన్నా ఏడన్నా లారీ వచ్చిన లారీ కింద పడైనా చస్తా ముద్దలాగా.
ఇంటికైనా కల్లా మాట్లాడదాం సనా, నడు.